ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం అర్జునుడు తన సొంత కుమారుడి చేతిలోనే మరణించాడా అనే విషయాన్ని ఈ రోజు మనం తెలుసుకుందాం. మహాభారతంలో ముఖ్యమైన పాత్రలలో అర్జునుడు ఒకరు. అర్జునుడి గురించి చాలా ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. అర్జునుడు గొప్ప విలుకారుడు, మహాభారతంలో గొప్ప యోధుడు. మహాభారత యుద్ధంలో గొప్ప యోధులు కూడా ఆయనను ఓడించలేకపోయారు. కానీ అర్జునుడి ప్రాణాన్ని అతని కొడుకు తీశాడనే ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అసలు అర్జునుడికి ఎంతమంది భార్యలు ఉన్నారు, పిల్లలు ఎంతమంది, కొడుకే అర్జునుడిని ఎందుకు చంపాడు అనే విషయంలో వాస్తవం ఎంత అనే కథనం ఈరోజు మనం తెలుసుకుందాం. అర్జునుడికి మొత్తం నలుగురు భార్యలు ఉన్నారు. ద్రౌపది, సుభద్ర, ఉలూపి, చిత్రాంగద. అర్జునుడి కొడుకు పేరు శృతకర్మ. అభిమన్యుడు సుభద్రలకు జన్మిస్తాడు. నాగకన్య ఉలూపి ఇరావణుడికి జన్మించింది. చిత్రాంగద కుమారుడు బభ్రువాహనుడు. అర్జునుడు తన రాజ్యాన్ని విస్తరించడానికి భాగంగా బయలుదేరినప్పుడు ఉలూపి చిత్రాంగదులను వివాహం చేసుకున్నాడని, వారికి కుమారులు జన్మించారని చెప్తారు. కుమారులకు జన్మించిన తర్వాత అర్జునుడు తన రాజ్యాన్ని విస్తరించడానికి ముందుకు సాగినప్పుడు ఉలూపి అతన్ని ఆపడానికి ప్రయత్నించిందంట. కానీ అర్జునుడు ఆగలేదు. ఇది ఉలూపి మనసులో అర్జునుడి పట్ల కోపాన్ని సృష్టించింది. ఆ కోపం క్రమంగా పెరిగి ఉలూపి అర్జునుడి మీద ద్వేషం పెంచుకునేలా చేసింది. దీని తర్వాత ఉలూపి చిత్రాంగదకు జన్మించినటువంటి బభ్రువాహనుడి మనసులో చిన్నప్పటి నుంచి ద్వేషాన్ని నింపడం ప్రారంభించిందని చెప్తారు. క్రమంగా ఉలూపి సవతి కొడుకు బభ్రువాహనుడు కూడా అర్జునుడిని ద్వేషించడం ప్రారంభించాడంట. అతను తన తండ్రిని ద్వేషించడం ప్రారంభిస్తాడు. మహాభారత యుద్ధం తర్వాత యుధిష్ఠిరుడు అశ్వమేధ యాగం చేశాడని చెప్తారు. అప్పుడు అర్జునుడిని యాగ గుర్రానికి రక్షకుడిగా నియమిస్తారు. అర్జునుడు ఆ గుర్రాన్ని అనుసరించేవాడు. ఆ గుర్రం తిరుగుతూ ఈశాన్యం భారతదేశానికి చేరుకుందని చెప్తారు. ఆ సమయంలో మణిపూర్ రాజు బభ్రువాహనుడు అర్జునుడి రాక గురించి తెలుసుకొని గుర్రాన్ని కాపాడుకుంటూ తన రాజ్య సరిహద్దులకు ప్రవేశించాడని తెలుసుకున్న బభ్రువాహనుడు ఉలూపి సలహా మేరకు తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి తన తండ్రి అర్జునుడితో పోరాడాడంట. ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో బభ్రువాహనుడు స్పృహ తప్పి పడిపోతాడు. అర్జునుడు చంపబడ్డాడు అని చెప్తారు. అర్జునుడి మరణ వార్త విన్న చిత్రాంగద అక్కడికి చేరుకుని దుఃఖించడం ప్రారంభించింది. బభ్రువాహనుడి కోపం కూడా తగ్గిపోయి తన తండ్రి మరణం గురించి దుఃఖించసాగాడంట. అప్పుడు చిత్రాంగదు ఉలూపికి వివరించి అర్జునుడి పట్ల తన శత్రుత్వాన్ని వదులుకోమని చెప్పింది. ఉలూపి నాగకన్యం కావడంతో ఆమె వద్ద సంజీవని మాణిక్యం ఉండేదంట. ఉలూపి ఆ అద్భుతమైన మణితో అర్జునుడిని బతికించిందని చెప్తారు. ఇది మాత్రమే కాదు, యుద్ధంలో భీష్మ పితామహుణ్ణి చంపినందుకు అర్జునుడికి విధింపబడిన శాపం నుండి కూడా ఉలూపియే అర్జునుడిని విడిపించిందంటారు. ఉలూపి అర్జునుడు స్వర్గానికి వెళ్లే వరకు అతనితోనే ఉందని చెప్తారు. మరి తెలుసుకున్నారు కదా, అర్జునుడు తన సొంత కొడుకు చేత ఎలా మరణింపబడ్డాడు మరియు ఉలూపి చేత ఎలా కాపాడబడ్డాడు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా సనాతన